హే గాయ్స్, ఇదేంటో తెలుసా? ఫస్ట్ టైం తిన్నాను, ఏదో ఉండ్రాళ్ళ పాయసం అంట. సో మా వైపు ఫస్ట్ టైం చేసింది వినాయకుడికి. యాక్చువల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికి వినాయక చవితి శుభాకాంక్షలు. అది చూద్దాం ఎలా ఉందో టేస్ట్. సూపర్! ఎట్లా చేసినావు ఇంత టేస్ట్?
చేతులతో.
అది కాదే ముద్ద, ఎంత తీగ నీలాగే స్వీట్ గా ఉంది. ఏం చేసావు, ఏం కలిపావు అందులో?
చక్కెర కలిపితే తీయకుండా ఏంది?
తెంగ తెంగర మొహం దానా. రెసిపీ చెప్పే, ఎలా చేసావు, ఏం కలిపావు?
నీకు రెసిపీయే కదా బేబీ కావాలి.
ఎస్,
సో వీటిని ఉండ్రాళ్ళ పాయసం అంటారు. ఇది వినాయకుడికి చాలా ఇష్టమైన స్వీట్ అన్నమాట. దీంట్లో పాలు, చక్కెర, కొబ్బరి, గోధుమ పిండితో కలిపి ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని తయారు చేస్తారు. ఎప్పుడైనా తిన్న మొహమేనా ఇదే?
అవునే, నేను తినలేదు. అవును బేబీ, మన వల్ల కూడా చాలా మంది తినుండరు కదా, నువ్వెందుకు వీడియో పోస్ట్ చేయకూడదు రెసిపీ చేసి?
నాకే హ్యాపీగా చేస్తా.
ఎస్ బాబ్. సో గైస్, ఇంకా మన ఛానల్లో సో ఇలాంటి వంట వీడియోస్ కూడా చాలా రాబోతున్నాయి. So please like, share and subscribe our channel. So మరొకసారి మీ అందరికీ చెప్పే మర్చిపోతావు, వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి శుభాకాంక్షలు. మెల్లిగా మెల్లిగా మెల్లిగా.